ఆగురా, నేను మాట్లాడతా. కుటే, నీకు ఒళ్ళంతా పొగరొచ్చిందే.
ఏమైందండి?
మీ అన్నదమ్ముళ్ళు వచ్చి ఇంటి ఆస్తి పంపకాలు అవుతున్నాయి అక్క, రా అక్క అని పిలిస్తే నువ్వు రాను అని చెప్పినావంట.
నాకేం పొగరు కాదండి. ఇవాళ ఆస్తి పంపకాలు అవుతున్నాయని పిలిచిరా నేను పోయి ఉంటే నా విలువ తగ్గిపోతుంది. అన్న తరఫున మాట్లాడితే తమ్ముడి కోపం వస్తే, తమ్ముడి తరఫున మాట్లాడితే అన్న కోపం వస్తుంది. వెనక నుంచి వదిన మర్దలేమో అగో చూడు ఆయన తరఫునే మాట్లాడుతుంది, అగో చూడు అది అడుగుతుంది, ఇగో చూడు ఇది అడుగుతుంది అని చెప్పి కడుపులో విషం నింపుకుంటారు. అవసరమా అండి నేను నాకు అవన్నీ చేయడం? అక్కడికి వెళ్ళి బయట చాలా చూసినానండి, ఆస్తి పంపకాలు అవుతున్నాయి అంటే ఇంటి ఆడవీళ్ళ పోయి ఇట్లా కూర్చుంటది, నాకు ఇది కావాలి అది కావాలి, 30% కావాలి 40% కావాలని. ఇవన్నీ అంటుంటే వెనకాల వదిన మరదళ్ళు చూసుకొని కడుపులో విషం నింపుకుంటారు. ఎప్పుడన్నా తల్లిగారి ఇంటికి పోతే ప్రేమతో రెండు బుక్కలు అన్నం పెడితే 2 రోజులు రెస్ట్ తీసుకొని రావాలి. కానీ ఇవన్నీ కడుపులో పెట్టుకొని పోయినప్పుడల్లా విషం కక్కుతా ఉంటాడు చూడు, అట్లాంటి ప్రేమలు వద్దండి.
వాళ్ళు ఎంత బాధపడుకుంటా పోయిర్రు. అయినా పోయినుంటే నీకు కూడా ఏమన్నా ఇస్తుండే కదా అడవిలోవని.
పెళ్ళైనప్పటి నుంచి ఇప్పటి వరకు మాకు ఎంతగానో పెట్టిరు తల్లిదండ్రులు. పెళ్ళైనప్పటి నుంచి కట్నాలని, కానుకలని, పిల్లలు పుడితే మళ్ళీ దావతులని, బియ్యాలని మస్తు ఖర్చు పెట్టిర్రు తల్లిదండ్రులు. వాళ్ళని ఇంకేం అడగాలి మేము పోయి ఇది కావాలి అది కావాలని చెప్పి. సారీ అండి, నేనేమన్నా ఎక్కువ మాట్లాడితే క్షమించండి.